అమెరికాలో జరుగుతున్న అంశాల గురించి ఈరోజు మనతో చర్చించడానికి కాల్వల విశ్వేశ్వరరెడ్డి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, 1868లో 14వ సవరణ చట్టం కింద జన్మ తరహా వచ్చే పౌరసత్వాన్ని మన ట్రంప్ రద్దు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ ట్రంప్ తీసుకున్న నిర్ణయాన్ని సియోటల్ కోర్టు రాజ్యాంగానికి విరుద్ధమని చెప్పేసి జడ్జ్ స్టేయింగ్కి అనుమతి ఇచ్చారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
అంటే ఎలా ఉంటదమ్మా, ఇది ఒక వాషింగ్టన్ స్టేట్ లో ఉన్న సియాటిల్ సిటీ కొట్టింది. That does not mean that మొత్తం కొట్టేసినట్టు కాదు.
Okay
ఎందుకంటే ఇంకా సుప్రీం కోర్టు కూడా జడ్జిమెంట్ చేసేటట్టు ఉండాలి. అంటే వాళ్ళకు కూడా తెలుసు కదమ్మా, అంటే when they are making this an executive order, this kind of repercussion ఉంటుందని తెలుసు కాబట్టి, సో ఇప్పుడే దాని మీద not too early to celebrate.
okay
So we need to wait until another in week or so how the Supreme Court will respond.
okay okay. But ఇప్పుడు మన ఇండియన్స్ అందరూ ఇది విన్న తర్వాత కొంచెం రిలీఫ్ అయినట్టుగా అంటున్నారు. దీని గురించి ఏం మాట్లాడతారు?
మనం ఇప్పుడు అప్పుడే రిలీఫ్ కావద్దు.
ఓకే
సో ఇంకా 19th దాటితే గానీ మనకు క్లారిటీ ఉండదు.
ఓకే.
సో అప్పటి వరకు మనం వెయిట్ చేయాల్సి ఉంటే ఉంటుంది.